Akkineni Nageswararao నటవారసుడిగా telugu సినీ ఇండస్ట్రీలో అడుగుపెట్టిన నాగార్జున ఆ తర్వాత మాస్ అండ్ క్లాస్ హీరోగా తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు నాగార్జున. తన అందంతో అమ్మాయిల మనసుల్ని కొల్లగొట్టి నవమన్మధుడిగా సినీ ప్రపంచంలో చెరగని ముద్ర వేశారు. చైను పట్టుకుంటే మాస్ హీరోలా శివమెత్తగలడు. అదే చేత్తో పువ్వు పట్టుకుంటే క్లాస్ హీరోగా ప్రేమను కురిపించగలడు. అన్నమయ్యగా భక్తి గీతాలు ఆలపించినా, షిరిడీ సాయిగా మైమరిపించినా అది నాగార్జునకు మాత్రమే సాధ్యం. భక్తికైనా, రక్తికైనా, క్లాస్కైనా, మాస్కైనా అతనే బాస్. అన్ని రకాల పాత్రలను పోషించి ముప్పై ఎనిమిదేళ్లుగా సినీ జైత్రయాత్రను నిరాటంకంగా కొనసాగిస్తున్నాడు కింగ్ నాగార్జున. ఇక ఈయన హీరోగా నటించిన ఫస్ట్ మూవీ విక్రమ్ మూవీ విడుదలై ముప్పై ఎనిమిదేళ్లు పూర్తి చేసుకుంది. అయితే ఈ సమయంలో చాలామంది నాగార్జున పర్సనాలిటీ హీరోగా పనికిరాడు అన్నారు. డైలాగ్ డెలివరీ బాగాలేదన్నారు. ఆ తర్వాత రోజుల్లో నాగ్ వారి మాటలకు తన నటనతో సమాధానం చెప్పారు. ఇతనేం హీరో అన్నవారి చేతనే హీరో అంటే ఇతనిలా ఉండాలి అనేలా స్టైల్ క్రియేట్ చేసుకున్నారు నాగార్జున. కెరీర్ తొలినాళ్లలో తండ్రి ఏఎన్నార్లా నాగార్జున ట్రాజెడీ కింగుగా పేరు గడించాడు. అలనాటి దేవదాసును గుర్తుకు తెచ్చేలా దాసరి డైరెక్షన్లో వచ్చిన మజ్ను నాగార్జునకు మంచి పేరే తీసుకొచ్చింది. ప్రేమ కథాంశంతో తెరకెక్కిన మజ్ను నాగ్ కెరీర్కు బ్రేక్ ఇచ్చింది. నాగార్జునకు యువతలో మరీ ముఖ్యంగా అమ్మాయిల్లో క్రేజ్ తెచ్చిన మూవీ గీతాంజలి. మణిరత్నం telugu లో డైరెక్టుగా తీసిన ఒకే ఒక్క మూవీ గీతాంజలి కావటం విశేషం. ఈ సినిమా టెక్నికల్గా telugu లో ఒక వండర్ క్రియేట్ చేసింది. ఇందులో నాగార్జున పండించిన నటన అన్ని వర్గాల ప్రేక్షకుల్ని కట్టిపడేసింది. మణి దర్శక ప్రతిభకు నాగార్జున నటన మిళితమై వెండితెరపై ఓ అజరామర దృశ్య కావ్యంగా ఆవిష్కృతమైంది. ఈ మూవీ జాతీయ స్థాయిలో ఉత్తమ ప్రాంతీయ చిత్రంగా ఎంపికైంది. ఇక telugu ఫిలిం ఇండస్ట్రీ గురించి చెబితే శివ ముందు శివ తర్వాత అనేంతలా ల్యాండ్ మార్క్ క్రియేట్ చేసింది. శివ మూవీ అప్పటి వరకు telugu సినిమాలలో రొటీన్గా వచ్చే హీరోయిజం, ఫైట్స్ వంటి వాటిని చెక్ చెప్పింది. సరికొత్త స్క్రీన్ ప్లేను telugu ఆడియన్స్కి పరిచయం చేసింది. సెంటిమెంట్, యాక్షన్, హింస అన్నీ కలగలిసిన ఈ ఫిలిం నాగార్జునను స్టార్ హీరోగా నిలబెట్టింది. రామ్ గోపాల్ వర్మ డైరెక్షన్లో వచ్చిన ఈ చిత్రం నా కెరీర్లోనే కాకుండా హోల్ telugu సినిమా ఇండస్ట్రీలో బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది. నాగార్జున నట ప్రస్థానం విక్రమ్ సినిమాతో మొదలైంది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వచ్చిన ఈ సినిమా స్టార్ హీరోగా నిలబెట్టింది. నాగార్జునను హీరోగా చేసింది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో వచ్చిన హిందీ చిత్రం హీరోకి ఇది రీమేక్. హీరో సినిమాలో జాకీ ష్రాఫ్, మీనాక్షి శేషాద్రి జంటగా నటించారు. ఈ రొమాంటిక్ యాక్షన్ డ్రామాను telugu లో సీనియర్ డైరెక్టర్ వి సత్యానంద్ సంభాషణలు సమకూర్చారు. ఇందులో నాగుకు జంటగా శోభన నటించగా సత్యనారాయణ, కన్నడ ప్రభాకర్, చంద్రమోహన్, సుధాకర్, కాంతారావు, అన్నపూర్ణ, రమాప్రభ, రాజ్యలక్ష్మి, పుష్పలత ఇతర ముఖ్య పాత్రల్లో దర్శనమిచ్చారు. అనురాధ ఓ ప్రత్యేక గీతంలో ఎంటర్టైన్ చేశారు. చక్రవర్తి సంగీతం అందించిన ఈ చిత్రానికి వేటూరి సుందరరామమూర్తి సాహిత్యం అందించారు.
కొండకోనంలో డింగ్ డాంగ్, ఓ కాలమా, నీవే రాగం, నీ ప్రేమ నా ప్రాణం అంటూ మొదలయ్యే పాటలన్నీ ఆకట్టుకున్నాయి. అయితే నాగార్జునను మొదట హీరో చేయాలని ఏఎన్నార్ అనుకోలేదట. ఆయన చేత బిజినెస్ పెట్టించాలని ప్లాన్ చేశాడట. అందుకోసం ఇంజనీరింగ్, ఎంబీఏ చేయించడానికి అక్కినేని నాగేశ్వరరావు ప్లాన్ చేశారు. అయితే అనుకోని పరిణామాలు చోటు చేసుకున్నాయి. అది తనకే ఆశ్చర్యపరిచిందన్నారు ఏఎన్నార్. నాగార్జున గురించి ఏఎన్నార్ చెప్పిన విషయాలకు సంబంధించి ఏఎన్నార్ ఏం చెప్పాడనేది తెలుసుకుందాం. ఏఎన్నార్ గతంలో జయప్రద యాంకర్గా చేసిన ఓ టాక్ షోలో పాల్గొన్నారు. అందులో నాగార్జున ప్రస్తావన వచ్చింది. ఇందులో ఆయన మాట్లాడుతూ, నాగార్జున హీరో అవుతాడని నేను అనుకోలేదు. అమెరికాలోని కొలంబియాతో పాటు మరో యూనివర్సిటీలో ఇంజనీరింగ్, ఎంబీఏ కలిసి ఉన్న ఓ కోర్సులో అడ్మిషన్ వేయించాను. బిజినెస్ కోర్స్ చేస్తే ఇండస్ట్రీ పెట్టడానికి ఉపయోగపడుతుందని, తాను ఇక్కడ ఓ పరిశ్రమ పెట్టాలనే ఆలోచనతో నేను ఉన్నాను. దీంతో స్టడీ అయిపోయాక ఏడాదికి పెళ్లి చేశాను. అయితే ఏ బిజినెస్ పెడతావ్, ఎలాంటి ఇండస్ట్రీ పెడతావ్, ఏం చేయాలని ఉందని అడిగితే అప్పుడు నాగార్జున అసలు విషయం బయటపెట్టాడట. నాకు సినిమాల్లో యాక్ట్ చేయాలనుంది అని చెప్పాడట. సినిమాల్లో చేయాలంటే నాటకాల అనుభవం లేదు, యాక్టింగ్ కోర్సు లేదు, ఏదీ లేదు అని అనుకున్నారట. ఖచ్చితంగా తాను నటించాలనుకుంటున్నట్టు చెప్పటంతో డైలాగ్ డెలివరీ అలాగే కరాటే నేర్పించారట. ఆరేడు మాసాలు బాంబేలో ఓ లేడీ వద్ద యాక్టింగుకు సంబంధించిన క్రాష్ కోర్స్ నేర్పించాడట. ఆ తర్వాత విక్రమ్ సినిమాతో సినిమాల్లోకి తీసుకొచ్చినట్టు చెప్పారు ఏఎన్నార్. దీంతో నాగార్జున పంతొమ్మిది వందల ఎనభై ఆరు మే ఇరవై మూడున విక్రమ్ చిత్రంతో హీరోగా టాలీవుడ్కు పరిచయమయ్యారు. అయితే నాగార్జున విక్రమ్ సినిమాతో హీరోగా ఎంట్రీ ఇవ్వటానికి కూడా పెద్ద కథే ఉంది. అన్నపూర్ణ స్టూడియోస్ బ్యానర్లో సూపర్ స్టార్ కృష్ణ హీరోగా, నాగేశ్వరరావు నిర్మాతగా ఒక సినిమా అనుకున్నారు. ఆ సినిమాలో కృష్ణ నటిస్తానని ముందుగా హామీ ఇచ్చారు. అయితే ఆ టైంలో కృష్ణ ఏడాదికి పదికి పైగా సినిమాలు చేస్తూ చాలా బిజీగా ఉండేవారు. ఈ క్రమంలోనే ఏఎన్నార్ బ్యానర్లో చేయాల్సిన సినిమాను మరుసటి ఏడాది చేస్తానని పెండింగ్ పెట్టారట. ఏఎన్నార్కు కోపం రావడంతో వెంటనే నాగార్జునను హీరోని చేయాలని అనుకున్నారు. వి మధుసూదన్ రావు దర్శకత్వంలో విక్రమ్ సినిమాతో నాగార్జునని హీరోని చేసేశారు. ఆ సినిమా హిట్ అయ్యాక వరుసగా నాగార్జున సినిమాలు చేసుకుంటూ వచ్చారు. ఇక తండ్రి నట వారసత్వాన్ని కంటిన్యూ చేయాలని అనుకున్న నాగార్జున సినిమాలపై ఆసక్తి పెంచుకొని స్టార్ హీరో అయ్యారు. అక్కడ నుంచి ఆయన వెనక్కి తిరిగి చూసుకోలేదు. అలా కృష్ణ ఏఎన్నార్కు చేయాల్సిన సినిమా వాయిదా వేయటంతో వెంటనే తన కొడుకుని హీరోని చేసి అనుకోకుండా స్టార్ హీరోని చేసి సక్సెస్ అయ్యారు ఏఎన్నార్. ఈ విక్రమ్ సినిమా రిలీజ్ కాకముందే నాగార్జున మీద అభిమానంతో రెండు వందల సినీ సంఘాలు ఏర్పడ్డాయి. అంతేకాదు, ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత టికెట్స్ దొరక్క సినిమా టికెట్స్ ని వేలం కూడా వేశారు. సో నాగార్జున సినిమాల్లోకి రావటం వెనుక, హీరో కావటం వెనుక ఇంతటి స్టోరీ జరిగింది. అయితే నాగుని హీరో చేసే ఉద్దేశం నాగేశ్వరరావుకు లేకపోవటం వల్లే ముందుగానే పెళ్లి చేసినట్టు తెలుస్తోంది. నాగ్ ప్రముఖ నిర్మాత దగ్గుబాటి రామానాయుడు కూతురు లక్ష్మిని పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వివాహం చేసుకున్న విషయం తెలిసిందే. అయితే పంతొమ్మిది వందల ఎనభై ఆరులో నాగచైతన్య జన్మించారు.
ఆ సమయంలోనే నాగ్ హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. అయితే నాగార్జున సినిమాల్లోకి వెళ్లడం లక్ష్మికి ఇష్టం లేదని, అందుకే ఇద్దరూ విడిపోయినట్టు చెబుతారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభైలో ఇద్దరూ విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత నాగార్జున హీరోయిన్ అమల ప్రేమలో పడ్డారు. ఇద్దరూ కలిసి సినిమాలు చేశారు. ఈ క్రమంలో పరిచయం, ప్రేమ, పెళ్లి వరకు వెళ్ళింది. అయితే అమలను పెళ్లి చేసుకోవడం ఏఎన్నార్కు కూడా ఇష్టం లేదనే ప్రచారమైతే జరిగింది.